Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గ్రామీణ ప్రాంతాలలో శాంతి భద్రతలపై పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా ఎస్పీ జానకి తెలిపారు. మంగళవారం జిల్లా ఎస్పీ స్థానిక పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ గ్రామాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ప్రజలతో మమేకమై వారి సమస్యలను పరిష్కరించాలన్నారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో పోలీసులు స్నేహపూర్వకంగా ఉండాలన్నారు. రాబోయే వినాయక చవితి ఉత్సవాలు ప్రశాంతంగా జరిగేందుకు పోలీసులు శాంతి సమావేశాలను నిర్వహించాలన్నారు. మండలంలోని అఖిలపక్ష నేతలు, అన్ని మతాల పెద్దలతో సమావేశం ఏర్పాటు చేసి పండుగలను శాంతియుతంగా జరిగేలా చూడాలన్నారు. జిల్లా ఎస్పీ, డీఎస్పీ వెంకటేశ్వర్లతో కలిసి మొక్కలు నాటారు. అంతకుముందు శ్రీ కురుమూర్తి స్వామి జాతర మైదానంలో పోలీస్ అవుట్ పోస్టింగ్ భవనాన్ని పరిశీలించారు. జిల్లా ఎస్పీ వెంట CI Ramakrishna, SI R Shekhar, police సిబ్బంది ఉన్నారు.
ఒక 2-3 గ్రామాలు 11 డేస్కి ఉంటాయి.
ఎక్కువ అంటే 5 days or 7.
5 days 7 అలానే మెజారిటీ అయిపోతాయి.
7.
ఏదో కొన్ని మాత్రమే కొద్దిగా
అట్లయితేనే మాకు కూడా ఈజీ అవుతుంది.
ఈజీ.
స్టెప్ బై స్టెప్ కొన్ని కొన్ని వెళ్ళిపోతాయి.
భద్రత కూడా కల్పించలేము.
అన్నీ ఒకటే రోజు అంటే మాకు కూడా బర్డెన్ అవుతుంది.
మీకు కూడా ఇబ్బంది అవుతుంది.
ఓకే. మా వాళ్ళు మరి చెప్తుర్రా క్రైమ్ న్యూస్ ఏమన్నా ఉంటే?
చెప్తాను.
మా ఎస్ఐ గారు
చెప్తాడు మేడం.
మాకు గ్రూప్ పెట్టాను మేడం.
కోఆపరేటివ్గానే ఉన్నారా?
గ్రూప్ పెట్టిండు, సపరేట్ పెట్టిండు.
గ్రూప్లో దాంట్లో separate మా వాళ్ళు
Press and CC Kunta police
press and CC Kunta police అని ఒకటి ఉంటుంది మేడం. ఏదైనా సమాచారం మేము కూడా తెలిసిన విషయాన్ని కూడా మేము సార్ దృష్టికి తీసుకెళ్ళి సమాచారం అడుగుతుంటాం.
group పెట్టి గ్రూప్లో వేస్తారు.
ఆయన సమాచారం బాగానే ఇస్తారు.
రక్షణ పరంగా మేము కూడా ఫోన్ చేస్తుంటాం మేడం. ఏడన్నా ఇరిగేషన్ ఇట్లా అయితే, గొడవలు అయితే.
10 నుంచి 15 కేసులు రిపోర్ట్ అవుతాయి కర్నూలులో. ఎప్పటికప్పుడు అయిపోతాయి. ఇంకేమున్నాయి మీ కాడ? ఇప్పుడు గణేష్ వస్తుంది కదా, అన్ని విలేజెస్ అన్ని పీస్ఫుల్ గానే చేసుకుంటాయా?
అవును మేడం.
పీస్ఫుల్ ఉంటాయి
ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయా?
ప్రశాంతంగా ఉంటుంది.
పెద్దగా అలాంటివి ఏమి ఉండదు మేడం పెద్దగా.
అంటే కులాల మధ్యలో గాని, మతాల మధ్యలో గాని ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది.
హెడ్ క్వార్టర్‌లోనే కొంచెం ఇబ్బంది ఉంటది మేడం.
సీసీ అదే పీస్ కమిటీ మీటింగ్ పెట్టమని చెప్పినాను.
హ్మ్. హ్మ్.
పెడతారు. దాంతోపాటు గణేష్ ఉత్సవ కమిటీ కూడా సపరేట్గా పెడతారు. ఎవరైతే విగ్రహాలు పెడతారో వాళ్ళందరికీ ఒకరోజు పిలిచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. దాన్ని బట్టి చేసుకోవాల్సి ఉంటుంది. ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు మరి మీరు ఇప్పుడు గణేష్కి ఎట్లయితుంది అనేసి? I mean అంటే విలేజెస్లో
అంటే
ఇప్పటి వరకు ఏం జరగలేదు మేడం ఇక్కడ. ప్రశాంతంగానే జరుగుతాయి.
జరుగుతుందని కాదు మామూలుగా అంటే
ప్రశాంతంగానే జరుగుతాయి కానీ మనకి ఎక్స్పెక్టేషన్
ప్రశాంతంగానే జరుగుతుంది.
అయితే
ఉండదు.
కొద్దిపాటి అంతే. వేరే పెద్దగా ఎక్కడనో కొంచెం యువకులు కొంత
కొద్దిపాటి ఏమైతదంటే యువత ఉంటది కదా మేడం.
ఉంటది కదా ఈ ఆవేశం యువతకి.
అంతా కొద్దిగా వాళ్ళ నుంచి కొంచెం తప్ప వేరే ఎక్కడ కూడా పెద్దగా అలాంటి సంఘటనలు జరిగిన పునరావృతం ఏమీ లేవు మేడం.
కొంచెం
పాత అయితే ఏం లేవు.
ఏమి లేవు గానీ, ఆ రోజు ఏమన్నా
ఏం లేవు.
ఆ నిమిషానికి.
మద్యం సేవించి ఆ నిమిషం ఏంటంటే అట్లా ఉంటే అంతే.
వైన్ షాపు ఏమైనా బెల్ట్ షాపులు అటువంటివి ఉంటే కానీ కొంచెం ఆ రోజు బంద్ చేపించుకుంటే అయిపోతుంది.
అది కూడా చూడండి.
ఎవరు లేకుండా లేదు మేడం, ఎవరు లేకుంటే వేరే వాళ్ళు ఎవరు లేకుండా
ఎవ్వరు లేరు మేడం. పిల్లలు అంతా
అంటే మరి వీళ్ళు కలెక్ట్ చేసి ఇప్పుడు
పిల్లలే కదా డైరెక్ట్.
ఒకసారి అంటే.
స్కూల్స్లో చెప్పు, స్కూల్ ప్రిన్సిపాల్ అందరికి.
అంటే విలేజ్‌లో మేడం బీడీఎస్ పోతుంటే ఆపి.
విలేజ్‌లో వార్డులో.
అవునవును, నువ్వు ఒకటి ఇచ్చేసేయి. అట్లాంటివి ఏమన్నా చేసి మధ్యలో ఆపి ఇది చేస్తే మాత్రం ఎక్స్టార్షన్ కింద కేసులు కట్టి రిమాండ్ చేస్తామని రాయండి మీరు.
ఆ! ఓకే.
అట్లా ఇప్పుడు వాళ్ళు స్వతహాగా అంటే వాలంటీర్కి ఇవ్వాలి చందా అనేది, కానీ
రోడ్డు మీద సడన్‌గా వస్తే యాక్సిడెంట్ కూడా అయితది.
ఆ!
బలవంతంగా.